పవన్ కళ్యాణ్, పూనం కౌర్, త్రివిక్రమ్ ఈ ముగ్గురి మధ్య ఏదో జరిగింది అన్న విషయం మీకు తెలుసు, నాకు తెలుసు, సినిమా ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద అందరికీ తెలుసు. కానీ ఏం జరిగింది అనే విషయం మాత్రం చాలా తక్కువ మందికే, కొద్ది మందికే తెలుసు. అండ్ మధ్యలో వీటన్నిటికీ కేంద్ర బిందువు అయినటువంటి పూనం కౌర్ మనం చాలాసార్లు చెప్పా, అలా మెరుపుతీగ మాదిరి వచ్చి మెరిసిపోతూ ఉంటుంది. పవన్ కళ్యాణ్ మీద లవ్ వ్యక్తపరుస్తూ ఉంటుంది రకరకాలుగా. మధ్యలో త్రివిక్రమ్ అయితే ఇంతకుముందు ఇండైరెక్ట్గా తిడుతుండే, ఇప్పుడు డైరెక్ట్గానే తిడుతూ ఉంది. యూజ్లెస్ ఫెలో, డైరెక్ట్గా యూజ్లెస్ ఫెలో అని తిట్టేంత వరకు వచ్చేసింది ఒక మెరుపు తీగలాగా. మధ్య మొత్తానికి ఏం జరిగిందో ఈ మెరుపు తీగ, మెరుపు తీగ ఇన్ the sense నేను ఆమెను ఏమంటారు, ఆమెను ఫిజికల్గా ఉద్దేశించి అనట్లేదు మెరుపు తీగ అని. అసలు సింహారాజు సినిమాలో ఉంటుంది, రాజన్న వచ్చాడు, రాజన్న ఊరోళ్ళు వచ్చారు, పెళ్ళికొడుకు వచ్చాడు, ఒకసారి వచ్చిపోమ్మ మెరుపు తీగ అంటే పుస్తకం వచ్చిపోతుంది. అట్లా ఈమె కూడా పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ ఎపిసోడ్ ఇచ్చినప్పుడు పుస్తకం అట్లా వచ్చి ఒక ట్వీట్ వేసిపోతుంది. ఆ కాంటెక్స్ట్లో అన్నాను మెరుపు తీగ అని. అట్లా వచ్చి వెళ్ళిపోతుంటుంది. తాజాగా ఒక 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 మీడియా వాళ్ళు పవన్ కళ్యాణ్ వీడియో షేర్ చేసుకుంటూ ఒకటి పెట్టారు. నేను భీమవరంలో మాట్లాడారు కదా, జగను సిద్ధం అని ఇట్లా అన్నారు అని అంటే నాకు చాలామంది చెప్పారు మీరు యుద్ధం అని చెప్పి ఇట్లా పెట్టండి సార్ అని. వాళ్ళ ఉద్దేశం కూడా యుద్ధం అని పెట్టమని. నాకు అట్లాంటివి నచ్చవు, సినిమాలు అయితే పనికొస్తాయి యుద్ధాలు గిద్దాలు అని, ప్రజాస్వామ్యంలో అట్లాంటివి ఉండవు, నడవవు. నేను సినిమాలో కూడా డైలాగులు చెప్పను. అత్తారింటికి దారేదిలో త్రివిక్రమ్ సింహం గడ్డం గీసుకుంటుంది, నేను గీసుకొని ఇద్దరం ఒకటే, రెండింటికి పెద్ద తేడా లేదు, ఇద్దరం ఒకటే అని చెప్పి. అరే సింహం గడ్డం గీసుకుంటా గీసుకోవద్దు, నేను గీసుకుంటా, అదే తేడా అని ఏదో ఒక డైలాగ్ ఉంది కదా. ఆ డైలాగ్ చెప్పమంటే ఏ సీరియస్గా సింహాలు పులులని ఏం చెప్తామండి అని నేను ఇబ్బంది పడుతూ ఉంటే ఏదో సరదాగా లైటర్ వేలో చెప్పేయండి అని త్రివిక్రమ్ అన్నాడు. అందుకని ఆ డైలాగ్ చెప్పిన, నాకు ఇట్లా డైలాగులు సినిమా డైలాగులు ఇవన్నీ నచ్చవు, యుద్ధాలు గిద్దాలు అని చెప్పి అని పవన్ కళ్యాణ్ అంటే ఆ వీడియో ఒక మీడియా వాళ్ళు షేర్ చేస్తే దానికి పూనం కౌర్ రిప్లై పెట్టింది. ఏమని ఏమని యూజ్లెస్ ఫెలో త్రివిక్రమ్ అని, డైరెక్ట్ యూజ్లెస్ ఫెలో త్రివిక్రమ్ అని. సో మొత్తానికి ఏమో జరుగుతోంది, మధ్యలో ఏమో మెరుపుతీగలాగా అట్లా వచ్చిపోతుంది. మరి ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో, అసలు విషయం ఏందనేది ఎప్పుడు చెబుతుందో చూడాలి. సరే, పవన్ కళ్యాణ్కి యుద్ధం గిద్ధం నాకు నచ్చవు అని చెప్పి ఇది ఈ డైలాగులు మీరు వింటారా? వినండి.
నేను అనుకున్నాను, నాకు అందరూ చెప్పారు సార్, ఆయన సిద్ధం పోస్టర్లు పెట్టేశారు సార్, మీరు కూడా ఇలా పెట్టి ఇట్లా అనాలి ఇలా అనాలంటే, ఏ అప్పుడు నేను సినిమాలో కూడా చేయను ఇలాంటి పంచ్ డైలాగ్. ఎందుకంటే అంటే మేము కూర్చోబెట్టి నువ్వు సిద్ధం అంటే అతను వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు వైసీపీ వాళ్ళు? యుద్ధం గుర్తుపెట్టుకో. నాకు ఎలా ఉంటుందంటే నేను సినిమాలో చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాను. నేను అనుకుంటాను, నాకు అందరూ చెప్పారు,
యుద్ధము సిద్ధం అని చెప్పి డైలాగ్స్ సినిమాల్లో చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాను నేను. వాళ్ళు సిద్ధం అంటే నేను యుద్ధం అనాలని చెప్పి వాళ్ళు అనుకుంటారు, సినిమాలో చెప్పే కూడా ఇబ్బంది పడతారు అంటున్నారు. అర్థమైందా? వాడిని ఈయన ఎక్కడో విన్నట్లుందా ఇదే మనిషిని? ఇప్పుడు వినండి,
మీరు యుద్ధం చెప్పండి రా,
విన్నారా? మీరు మీరు యుద్ధం చెప్పండి రా,
మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా.
మీరు చెప్పండి రా యుద్ధం.
రాడ్ల హాకీ స్టిక్కులా రాళ్ళ ఒంటి చేతులు ఆరు దేనికి రెడీ? ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు? ఛాలెంజ్ చేస్తున్నాను కొడకల్లారా, రండి అందరూ. రండి అందరూ బయటికి కొడకల్లారా. మీరు యుద్ధం చెప్పండి రా.
అర్థమైందా? ఈ మనిషి ఇంతకుముందు మీరు యుద్ధం చెప్పండి రా, రాళ్ళ బ్యాట్ల హాకీ స్టిక్కుల నా కొడకల్లారా, వైసీపీ నా కొడకల్లారా ఎంతమంది వస్తారా రండ్రా, గొంతు మీద కాలేసి తొక్కేస్తా నా కొడకల్లారా. ఈయన మాటలు ఈయన మాటలు. మరి ఇప్పుడు నిన్నేంది యుద్ధం అని అట్లా సినిమాలో డైలాగులు చెప్పని పంచ్ డైలాగులు చెప్పని అని అంటున్నాడు అంటారా? ఆయన మాటలు పట్టించుకున్నాం అనుకోండి, అలాగని చెప్పి అబ్బో మనం ఇవన్నీ కనుక హైలైట్ చేయలేదు అనుకోండి, ఇంకా ఆయన అభిమానించే వాళ్ళ అబ్బాయి ఇంతకు మించినటువంటి ఆదర్శ భావాలు ఉన్న నాయకుడు మరొకరు ఉండరని వాళ్ళ ఫీలింగ్. ఇటువంటివన్నీ అప్పుడప్పుడు బయట పెడుతూ ఉన్నా కనీసం ఒకరిద్దరన్నా మారినారని చెప్పి మనలాంటి వాళ్ళకు మెసేజ్లు చేస్తూ ఉంటారు. సంతోషం, ఒకరిద్దరన్నా మారుతారని. ఏదన్నా కనుక ఒక కమిట్మెంట్ ఉండాలి. ఏ టైంకు ఆ బుద్ధి పుడితే ఆ టైంకి డైలాగులు చెప్పుకుంటూ పోతూ ఉంటారు. కళాకారుడే ఆ పవన్ కళ్యాణ్ నిజంగా. అది సరే కానీ మెరుపుతీగ అమ్మ పూనం కౌర్ ఏదన్నా చెప్పొచ్చు కదా, ఏం జరిగిందో ఏదన్నా చెప్పొచ్చు కదా. ఏదో ఒకటి బ్లాస్ట్ అయ్యి ఇలా మెరుపుతీగ మాదిరి వస్తారు, పోతారు, త్రివిక్రమం తిడతారు, పవన్ కళ్యాణ్ మీద ప్రేమ వ్యక్తపరుస్తారు. ఏందో.